జనవరి 25 శనివారము ప్లస్ ఏకాదశి అండి. ఇలా చేస్తే చాలండి, అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. సాధారణంగా ప్రతి నెలలో మనకి రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. పుష్యమాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారండి. ఈ షట్తిల ఏకాదశి జనవరి 25వ తేదీన శనివారంతో కలిసి వచ్చిందండి. షట్తిల ఏకాదశి అంటే నువ్వులను 6 రకాలుగా యూజ్ చేసేటువంటి ఏకాదశి అని చెప్పి అర్థం. శనివారంతో కలిసి వచ్చేటువంటి ఏకాదశి చాలా ప్రత్యేకమైంది. శనివారంతో కలిసి వచ్చేటువంటి ఏకాదశి రోజు చేసేటువంటి విష్ణు పూజలకి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ శనివారం రోజున అనగా అంటే ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇట్లా చేసినట్లయితే బంగారం దానం చేసిన ఫలితం కలుగుతుందండి. ఎవరైతే ఈ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారో ఎలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా అనంత కోటి పుణ్యఫలాలు ఆ వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదిస్తారండి. అందువలన పవిత్రమైనటువంటి శనివారంతో కూడిన ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని ఎలా పూజించాలి, పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారంతో కలిసి వచ్చినటువంటి ఈ షట్తిల ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించినటువంటి వారికి ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితం అంతా భోగ భాగ్యాలు అనుభవిస్తారండి. ఈ శనివారం రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పూజ చేసుకోవాలండి. ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అదేవిధంగా ఇల్లంతా శుభ్రంగా తుడిచి మీ ఇంటి ప్రతి మూలలో పసుపు నీటిని చల్లుకోండి. ఈ షట్తిల ఏకాదశి రోజున స్నానం చేసేటువంటి సమయంలో నీటిలో కొంత నువ్వులను వేసుకుని స్నానం చేసినట్లయితే జాతక దోషాలు తొలగిపోయి జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి అంటే ఖచ్చితంగా ఉండాల్సిన 3 ముఖ్యమైన వస్తువులు ఏంటండి అంటే బియ్యపు పిండి దీపాలు, ఒక తులసి మాల లేక తులసి ఆకులు, అదేవిధంగా పచ్చకర్పూరము. ఈ ఏకాదశి రోజున శ్రీవారిని వీటితో పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం అయితే వరిస్తుంది. ఈ షట్తిల ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా అఖండ రాజయోగం అయితే కలుగుతుందండి. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. అందువలన శనివారం రోజున మీ పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేసుకున్నట్లయితే ఇంటికి ఐశ్వర్యం అయితే వరిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని శుభ్రం చేసుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని నిండుగా అలంకరించుకోవాలి. ఆ స్వామివారికి పసుపు రంగు పసుపు వస్త్రాలు అంటే మహాప్రీతి అంట. సో ఈరోజు పూజ చేసేవాళ్ళు కుదిరితే పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేయడానికి ట్రై చేయండి. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించినట్లయితే జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగి జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది. అదేవిధంగా స్వామివారిని పసుపు రంగు చామంతి పువ్వులతో పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న నగలతో ఆ వెంకటేశ్వర స్వామి వారిని విశేషంగా అలంకరించి స్వామివారిని పూజించండి. ముందుగా పూజకు కావాల్సిన పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. కొంచెం బియ్యపు పిండి తీసుకొని అందులో కొంత నీటిని కానీ పచ్చి పాలను కానీ పోస్తూ ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో 3 పిండి ప్రమిదలను తయారు చేయాలి. ఈ విధంగా 3 పిండి ప్రమిదలు తయారు చేసి వాటికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా ఈ 3 పిండి ప్రమిదల్లో ఆ వెంకటేశ్వర స్వామి యొక్క 3 నామాలు పెట్టుకోవాలి. ఇంట్లో పూజ ప్రారంభించడానికి ముందు మొదటగా తులసి పూజ చేయాలి. ఏకాదశి రోజు చేసేటువంటి తులసి పూజ కంటే కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ ఇంటికి విపరీతమైనటువంటి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మొదటగా తులసి కోటను శుభ్రం చేసుకొని తులసికి కొన్ని పచ్చి పాలను సమర్పించాలి. ఏకాదశి రోజు తులసమ్మకు పాలు సమర్పిస్తే అనంత కోటి పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి తులసి కోటకు కొన్ని పాలను సమర్పించాలి. తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ధూపదీప నైవేద్యాలను సమర్పించి తులసిని పూజించి ఆ తర్వాత ఇంట్లో పూజను ప్రారంభించాలి. తులసి దళాలు అంటే ఆ స్వామివారికి చాలా ఇష్టం. సో ఈ శనివారంతో కలిసినటువంటి ఈ షట్తిల ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారికి పటానికి వేయండి. ఈ ఏకాదశి రోజు ఎవరైతే తులసి మాలను స్వామికి సమర్పిస్తారో అలాంటి వాళ్ళకి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. సో మీ దగ్గర తులసి మాల లేకపోతే ఆ వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలండి. అదేవిధంగా తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక రాగి గ్లాస్ నిండా నీటిని పోసి అందులో కొన్ని తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టాలి. ఇంట్లో పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. షట్తిల ఏకాదశి రోజున ఇంటిలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోయి శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి వెండి ప్రమిదలో నువ్వుల నూనెను పోసి ప్రతి ప్రమిదలో 7 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. శనివారంతో కలిసి వచ్చినటువంటి ఈ ఏకాదశి రోజున 7 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఆ వెంకన్న అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. దీపం వెలిగించిన మరుక్షణం ఆ ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షం అవుతారంట. సో దీపం వెలిగించగానే దీపానికి కొన్ని అక్షింతలు, పువ్వులను పెట్టి దీపాన్ని నమస్కారం చేసుకోవాలి. దీపం వెలుగులో త్రిమూర్తులు నివసిస్తారు. స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం తయారు చేయండి. లేక ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే స్వామివారికి నైవేద్యం పెట్టినా సరిపోతుంది. చివరిగా ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ఆ తలపైన అక్షింతలు వేసుకుని మీ మనసులోని కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. చివరిగా 3 ప్రదక్షిణాలు చేసి మీ ఇల్లంతా ధూపం వేయాలి. ఈ విధంగా ఈ షట్తిల ఏకాదశి రోజున ఆ వెంకన్న స్వామి వారికి అనుగ్రహం మీ పైన ఉంటుంది. విష్ణుదేవుని భార్య ప్రతి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమి పైన సంచరిస్తూ ఉంటుందంట. సో ఈ ఏకాదశి రోజున మీ గడప దగ్గర 2 దీపాలను కనుక వెలిగించినట్లయితే మీ ఇంట్లోనికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలానే ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉల్లి, వెల్లుల్లి, శనగపప్పు, మాంసాహారాలను అలాగే ముల్లంగి వంటి పదార్థాలను తినకూడదండి. అదేవిధంగా ఏకాదశి రోజున ఉప్పు కూడా తినకూడదు అని చెప్తారు. ఏకాదశి రోజున ఉప్పు తింటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు ఉపవాసం చేసిన వారికి పుణ్య ఫలితం లభిస్తుంది. ఉపవాసం చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఈరోజు బియ్యంతో వండిన ఆహారం తీసుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఏకాదశి తిథి రోజున మురాసురుడు అనేటువంటి రాక్షసుడు కూడా ఉంటాడు కదా. ఈరోజు మ్యాక్సిమం ఆహారాన్ని తినకుండా ఉపవాసం ఉంటే మంచిదండి. ఇలా చేయడం వలన చాలా మంచిది. షట్తిల ఏకాదశి రోజున గోపూజకు ప్రత్యేక స్థానం ఉంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి శనివారంతో కలిసి వచ్చిన ఈ షట్తిల ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినటువంటి పుణ్యమైతే లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలానే ఈ షట్తిల ఏకాదశి రోజున నువ్వులను తప్పకుండా సేవించాలండి. ఈరోజు నువ్వులను సేవించేటప్పుడు నువ్వులను దానం చేయడం వల్ల మోక్షం లభిస్తుందని శాస్త్రం చెప్తుందండి. సో ఈరోజు మధ్యాహ్న సమయంలో తిరగకూడదు. ఉపవాసం చేసేవాళ్ళు మంచం పైన కూర్చోకూడదు. ఆ వెంకటేశ్వర స్వామి వారికి తులసి అంటే మహాప్రీతి అంట. సో ఈరోజు తులసి కోట దగ్గర ఆవు నేతి దీపాన్ని వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామి వారిని తులసి దళాలతో పూజించినటువంటి వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుందని చెప్పి జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.